మన కోసము దేవుడు దూతలను పెట్టాడు ఈ లోకంలో. గమనించారా? రక్షణ స్వాస్థ్యము పొందబోయేది మనమే. మనకు పరిచారము చేయుట కొరకే దేవుడు కొంతమంది దూతలను మన కొరకు దేవుడు నియమించాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే నీ ఎదుటకు రావటానికి ఒక దూత రెడీగా ఉంది పరలోకంలో. నువ్వు తగ్గించుకొని, మనస్సు నిలుపుకొని, పాపమును ఒప్పుకొని, ప్రాయశ్చిత్తార్థముగా దేవుడి యొక్క రక్షణ భాగ్యమును పొందుకొని, పశ్చాత్తాపమైన మనసుతో ఇంకెప్పుడు ఆ పాపము చేయను, ఇంకెప్పుడు కూడా నా జీవితంలోకి నీకు వ్యతిరేకమైంది రానివ్వనని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, అట్లాంటి ప్రార్థన నీకున్నప్పుడు నా ప్రభు నిన్ను దీవిస్తాడు, తన దూతలను పంపుతాడు, సమాచారం ఇస్తాడు, నీ స్థితిగతులు తెలుసుకుంటాడు, నీకు ఎలా సహాయము చేయాలో సహాయము చేసే దూతలను నా ప్రభు పరలోకంలో నుంచి పంపుతాడు.